ఫోన్కి దూరం పెట్టాలంటే the best remedy ఏంటంటే పేరెంట్స్.
ఎస్.
ఇప్పుడు phone is the most dangerous thing for the children.
Okay.
అంటే చిన్న పిల్లలకి first two to three years వరకు వాళ్ళకి ఏ స్క్రీన్ మనకి చూపెట్టద్దు.
ఓకే.
ఎందుకంటే ఆ time is the most crucial time of brain formation ఉంటుంది, బ్రెయిన్ నర్వ్ కనెక్షన్ డెవలప్ అయ్యేది టైం ఉంటుంది అది. ఆ టైంలో మీరు ఎంతవరకు వాళ్ళకి న్యాచురల్గా కమ్యూనికేషన్ ద్వారా ఆర్ పర్సనల్ అటెన్షన్ ద్వారా ఆర్ మనం మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళకి ఏదైనా చదువుకుంటా ఇది చేసుకుంటూ ఉన్నారంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కనెక్షన్స్ పెరుగుతూనే ఉంటుంది, వాళ్ళకి ఇంటెలిజెన్స్ పెరుగుతూ ఉంటుంది అది. కానీ ఆ సమయంకి మనకి మన కన్వీనియన్స్ కొరకు వాళ్ళు పాలు తాగట్లేదు, ఫోన్ చూపించిన తాపించడము, లేకుంటే ఏడుస్తున్నారు ఫోన్ ఇచ్చి, అటువంటి చేసిన వాళ్ళ కొరకు ఆటిజం is increasing.
అవును.
దానివల్ల ఏంటంటే వాళ్ళకి brain nerve connection formations, neurons formations దెబ్బతింటాయి అండ్ వాళ్ళకి ఆన్ the long run పిల్లలు సఫర్ అవుతారు. So the recommendation of all the pediatricians is very strongly no phone should be, phone వాళ్ళకి చూపెట్టవద్దు, వాళ్ళ ఫోన్ అని ఏమున్నదని కూడా తెలుసుకోవద్దు పిల్లలు up to minimum three years. దాని తర్వాత కూడా రెస్ట్రిక్టెడ్ టైం వాళ్ళకి ఇచ్చేది ఇది చేయాలి. ఇవ్వకుంటే ఇంకా బెటరే, but if it is unavoidable మనం ఆ టైంకి రెస్ట్రిక్టెడే ఇవ్వాలి. ఎక్కువ మాత్రం ఇచ్చేది టోటలీ డిస్కరేజ్ చేయాలి అది, if you want the children to be healthy. And and other important thing which I want to communicate and message, give a message here is don't give food with the phone.
Okay.
అంటే ఫోన్ చూపించుకుంటూ తిని ఏ- వాళ్ళు ఏంటంటే అప్పుడు తినేటప్పుడు మెకానికల్గా తింటూ ఉంటారు, అక్కడ కార్టూన్ చూస్తారు, ఇక్కడ తింటూ ఉంటారు. There is no connection from the brain to the gut.
Okay.
So దానివల్ల వాళ్ళ డైజెషన్కి ఇది ఉండదు, ఒబేసిటీ ఎక్కువ వచ్చేది ఛాన్సెస్ దాంట్లో ఉండదు, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, డెవలప్మెంట్ ఎక్కువ రాదు. So better not give any phones while no phones, no gadgets or no T V.